బాగానే ఉంది, అన్నీ బాగానే చేస్తున్నారు. ఫ్లాట్లు ఇస్తారు, ఇల్లు కూడా కట్టిస్తున్నాము. మామూలుగా బాగానే ఉంది,
పథకాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది, బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు, బాగానే చూస్తున్నారు, అన్నీ లైన్గానే ఉంది.
స్కూల్ అభివృద్ధి, హాస్పిటళ్ళు. ఇప్పుడు మరి
మీ పిల్లలకి బండ్లు
బాగానే చేస్తారు, ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది.
సో మళ్ళీ జగనే సీఎం అవుతాడు.
బాగానే ఆయన
ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఎలా ఉండబోతుంది?
మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
మాకు అన్ని సౌకర్యాలు చేస్తున్నాడు. మాకు అమ్మఒడి, రైతు భరోసా, ఇళ్ళు, కాలనీ అన్నీ ఇస్తున్నాడు.
డ్వాక్రా మహిళలకి ఎలా ఉంది?
డ్వాక్రా మహిళకు 18,000, రుణమాఫీలు అన్నీ ఇస్తున్నాడు.
ఇప్పుడు స్కూళ్ళు, హాస్పిటల్ అన్నీ ఎలా ఉన్నాయి?
స్కూళ్ళు అన్ని, హాస్పిటల్ అన్నీ, రోడ్లు అన్నీ,
రోడ్లు కానీ,
మీ పిల్లలకి బ్యాగులు, షూస్ అన్ని వచ్చాయా స్కూల్ కింద?
మాకు మా పిల్లలకి బస్సు అన్నీ వచ్చింది.
వచ్చాయా?
నాడు నేడు కార్యక్రమం ఎలా ఉంది స్కూల్లో?
బాగానే బాగానే ఉంది.
ఆలోచన అయితే అలా ఉంది.
అదే ఒక 2 minutes.
ఇప్పుడు మాకేం తెలుసు, మనకైతే మటుకి అలానే ఉంది, వస్తుందని గ్యారెంటీగా ఉంది.
పథకాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి మరి?
బ్రహ్మాండం ఉన్నాయి, మాకైతే అన్ని బాగానే అందుతున్నాయి, మాకు ఇబ్బంది లేదు.
స్కూళ్ళు, హాస్పిటళ్ళు,
అన్నీ బాగానే ఉన్నాయి.
రోడ్లు,
మాకు అమ్మఒడి కానీ అన్నీ బాగానే వస్తున్నాయి, మాకైతే ఇబ్బంది లేదు. అది
చిరు వ్యాపారస్తులు వీళ్ళందరికీ మంచిగా ఉంది.
అందరూ బాగానే ఉందన్న, ఇప్పుడు వరకే ప్రాబ్లం లేదు ఆయన వల్ల.
ఇప్పుడు రేపు జరగబోయే సభ గురించి ఎలా ఉండబోతుంది? సభ అద్దంకిలో జరగబోతుంది siddham.
ఎక్కడ ఏమో ఆడ మనకు తెలియదు కదా, ఇంకా మేమైతే వస్తాం కంపల్సరీ ఆడికి. ఒకరు ఎవరు ఎందుకు, అవసరమైతే బండి తీసుకుని వస్తా అక్కడికి.
మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి జగన్ ని ఓడిస్తామంటున్నారు.
అవన్నీ నాకు తెలియదు అన్న, మనకు చదువు లేదు, మనకు ఆ వ్యవహారం తెలియదు. కానీ మేమైతే వైసీపీ పక్కా, మేమైతే వేసేది ఆయనకి ఓటు. మాకైతే నమ్మకం ఉంది. ఇక తర్వాత ఎలా ఉండిద్దో మనకు తెలియదు, ఎవరెవరు మనకు తెలియదు. మా వ్యవహారం అయితే చెప్పిన నాకైతే పక్కా ఉంది, రావాలని ఆయన వస్తాడని.
మళ్ళీ జగనే వస్తాడంటారు.
Please subscribe Dot News.